మరి హైదరాబాద్లో ఏమైతుందో అందరు చూస్తుండ్రు. హైడ్రా వచ్చింది హైదరాబాద్లో, ఒక్కొక్కల గుండెల్లో రైలు తప్ప పరిగెడుతున్నాయి. మరి మొన్న ఇట్లనే ఇక్కడ పోతుంటే కొడకండ్లలో అయినా లేకపోతే ఇంకెక్కడైనా కూర్చుంటే అందరు వచ్చి హైడ్రా లెక్కనే మన దగ్గర కూడా హైడ్రా రావాలంటుండ్రు పాలకుర్తిలో. తప్పకుండా ఇక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేం భూ కబ్జాలు చేసిండ్రో, ఇంకా ఎక్కడ ల్యాండ్ అక్రమంగా తీసుకున్నారో అన్నీ కూడా బయటకు వెళ్తాయి. హైడ్రా మరి మొన్న మన వేరే ఎమ్మెల్యే గారు కూడా హైడ్రా కావాలన్నారు, అదే విధంగా మనకు కూడా హైడ్రా కావాలి పాలకుర్తి కాబట్టి. పాలకుర్తి ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు, అందులో మన దేవరుప్పల మండలం వాళ్ళు ఇంకా చైతన్యవంతులు, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. మరి మరి మిమ్మల్ని కూడా మీ అందరినీ ఆరు మండలాల ప్రజల్ని మేము అదే విధంగా చూసుకుంటాము. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. మేము న్యాయంగా దేనికైనా న్యాయంగా ముందుకెళ్ళేటోళ్ళము. ఈ పిచ్చి మాటలు మాట్లాడే పిచ్చి మొహాలు అందరికీ కూడా ఉంటది రా రానున్న రోజులలో. ఇప్పుడు అట్లాంటి వాటిపైన తప్పకుండా దృష్టి పెడతాము. మమ్మల్ని నిద్రపోమని చెప్పుడు కాదు, మీకు నిద్ర లేకుండా ఉంటుంది. జర అది చూసుకోండి ఇంక ఇప్పటి నుంచి.